హలో ఆల్, ఈరోజు కథ వచ్చేసి jinka-vetagaadu. ఈ కథ ప్రారంభం చేయబోయే ముందు ఒకవేళ మీరు మన ఛానల్ను న్యూగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ను ఆన్ చేయండి. అప్పుడు మన ఛానల్ అప్డేట్స్ అన్నీ మీకు అందుతాయి. ఈ కథ నచ్చితే వీడియోకు లైక్ అండ్ షేర్ చేయండి. మన అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే జింక చాలా అందమైన జంతువు. దానికి చాలా అందమైన చర్మం, బలిష్టమైన కొమ్ములు ఉంటాయి. జింక నడక చూడటానికి చాలా ముచ్చటగా ఉంటుంది. ఇలాంటి విలక్షణమైన లక్షణాల వలన వేటగాళ్ళందరికీ జింకను వేటాడడం అంటే మహా సరదా. ఒక వేటగాడు చాలా రోజుల నుండి ఒక జింకను వెంబడిస్తున్నాడు. అలా వెంబడించడం వలన అతనికి తెలిసిన విషయం ఏమిటి అంటే, జింక ప్రతిరోజు ఒకే సమయానికి ఒక చెట్టు దగ్గరకు వచ్చి ఆ చెట్టు కింద రాలిపడిన పండ్లను తింటుందని గ్రహించాడు. అతను ఆ జింక యొక్క అందానికి ముగ్ధుడైనాడు. అందుకని జింకను ఎలాగైనా సజీవంగానే పట్టుకోవాలి అని అనుకున్నాడు. అతను తనలో తాను ఈ విధంగా అనుకున్నాడు, ఒకవేళ నేను ఈ చెట్టు దగ్గర ఉచ్చును బిగించగలిగితే జింకను సజీవంగా పట్టుకోవచ్చు అని ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నాడు. అతను చెట్టు కింద ఉచ్చును బిగించి దానిని కనబడనీయకుండా పండ్లను అమర్చాడు. వేటగాడు ఊహించినట్టుగానే జింక సరి అయిన సమయానికి చెట్టు దగ్గరికి వచ్చింది. కానీ రోజు ఉండాల్సిన పళ్ళ కంటే పళ్ళు ఎక్కువగా కనిపించడంతో అనుమానంగా చెట్టు చూసింది. అది దూరాన దాగి ఉన్న వేటగాడిని పసిగట్టింది. అందుకని పళ్ళను తినడానికి బదులుగా ఆ ప్రదేశం నుండి వేగంగా పారిపోయింది. అది తనలో తాను ఈ విధంగా అనుకున్నది, ఓ భగవంతుడా, నేను చాలా అదృష్టవంతురాల్ని, అందుకనే నా జాగ్రత్త వలన నా ప్రాణాలు కాపాడుకోగలిగాను. నీతి: ఏదైనా పని చేయడానికి ముందు ఆలోచించాలి. ఈ కథ నచ్చితే ఈ కథకు లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for all.